ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు నాలుగవ తేదీ నుండి ఆగస్టు పదవ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి ఈ వారం ఆరోగ్యం పరంగా చిన్న సమస్యలు ఉండవచ్చు, కానీ ఈ సమయంలో పెద్ద అనారోగ్యం మాత్రం లేదు. దీనివల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. అయినప్పటికీ మీరు మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా యోగా, ధ్యానం మరియు వ్యాయామం చేయండి. తద్వారా మీరు మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. చాలా కాలం తర్వాత ఈ వారం మీ ఆర్థిక వైపు బలోపేతం అవుతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు అన్ని రకాల ఖర్చులపై నియంత్రణ ఉంచడం ద్వారా మీ డబ్బు ఆదా చేసుకోగలుగుతారు. అలాగే ఈ వారం మీ సమీప వ్యక్తులకి, కుటుంబ సభ్యులకి మరియు భాగస్వామికి కూడా కొంత క్రెడిట్ ఇవ్వండి. ఇంకా ఈ వారం మీ వైఖరి చాలా దూకుడుగా ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో సంభాషణ మరియు చర్చ సందర్భంగా మీరు దేనితోనైనా సంతృప్తి చెందకపోతే మీరు కోపంతో ఇతరులకి కొన్ని చేదు విషయాల్ని చెప్పవచ్చు. మీరు తర్వాత పశ్చాత్తాపం చెందాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా స్పందించే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఈ వారం మీరు కొంతమంది సహోద్యోగుల అనేక ముఖ్యమైన సమస్యలపై మీ పనితీరు పట్ల అసంతృప్తితో ఉంటారు. అలాగే ఈ వారం ఆశించిన ప్రకారం ఫలితాలు రావడం లేదని మీరు చాలా బాధపడతారు. కావున అస్సలు ఈ విధంగా ఆలోచించకండి. ముఖ్యంగా విద్యార్థుల కోసం ఈ వారం వైవాహిక జీవితం మెరుగ్గా ఉంటుందని భావిస్తున్నారు. ముఖ్యంగా మీరు ప్రయత్నిస్తూనే ఉండాలి మరియు కష్టపడి పనిచేయాలి. బృహస్పతి ఐదవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం చాలా కాలం తర్వాత మీ ఆర్థిక అంశాన్ని బలోపేతం చేయబోతున్నారు. ఎందుకంటే మీరు మీ అన్ని ఖర్చులపై నియంత్రణ కలిగి ఉండడం ద్వారా డబ్బు ఆదాయం చేయడంలో విజయం సాధిస్తారు. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు నలభై నాలుగు సార్లు ఓం మండాయ నమః అని జపించండి. అలాగే మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి నాలుగవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.